Virat News కి స్వాగతం. నానాటికి నాణ్యత లోపిస్తున్న విద్యా విధానంతో దేశానికి పెను ప్రమాదం చోటు చేసుకోనుందని విద్యావేత్త, ఉపాధ్యాయులు కొసరాజు ప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉన్నత చదువులు పూర్తి చేసిన విద్యార్థులు సైతం కనీస పరిజ్ఞానం కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మాతృభాషలో తప్పులు లేకుండా ఒక్క పదాన్ని కూడా రాయలేని దుస్థితిలో విద్యా విధానం ఉండటం ఆందోళన కలిగిస్తుందన్నారు. జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్న సర్వేలు భయంకరమైన నిజాలను వెల్లడిస్తున్నాయని అన్నారు. మానవుని ఉన్నతికి ఉపయోగపడాల్సిన విద్య కేవలం వ్యాపారమయంగా మారిందని అన్నారు. తల్లిదండ్రులు పిల్లలు పాఠశాలకు వెళ్తే చాలు అనే దుస్థితిలో ఉన్నారు తప్ప అక్కడ వారు ఏం నేర్చుకుంటున్నారు అని పరీక్షించే సమయం వారికి ఉండటం లేదని అన్నారు. ఏదో ఒక పాఠశాల విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రయత్నిస్తే తక్కువ మార్కులు వచ్చాయంటూ ఆ బడిని మనిపించి మరొక పాఠశాలకు పంపుతున్నారని అన్నారు. దీంతో పాఠశాలల యాజమాన్యాలు కూడా ఏమీ చేయలేని పరిస్థితి దాపురించింది అన్నారు. డాక్టర్, ఇంజనీర్, లాయర్ ఇలా ఉన్నత చదువులు పూర్తి చేసిన వారు కూడా 10 పదాలను సక్రమంగా రాయలేని స్థితిలో ఉన్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు. ఇంత హీనమైన పరిస్థితిలో ఉన్న విద్యా విధానాన్ని తక్షణమే ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రభుత్వాలు స్పందించకుంటే తల్లిదండ్రులే తమ బిడ్డల భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దేందుకు నడుం బిగించాలని విజ్ఞప్తి చేశారు. నాణ్యమైన విద్య, నైపుణ్యాలు కలిగిన యువకులతోనే దేశం అభివృద్ధి సాధిస్తుంది తప్ప కోటాను కోట్ల జనాభా పెరిగినంత మాత్రాన దేశం అభివృద్ధిలో ముందుకు సాగదని అన్నారు.
Hello sir, master.
Sir it.
Hello, నా పేరు కొసరాజు ప్రసాద్. నేను గత 24 ఏళ్ళుగా ఎడ్యుకేషన్ సిస్టమ్ని అనలైజ్ చేసి విశ్లేషణ చెప్తున్నాను. మీరు అనుకుంటున్నట్టు విద్యా విధానం లేదు, కనీస స్థాయి పరిజ్ఞానం కూడా లేదు. దానికి ఇది మ్యాండేటరీ అనుకుంటూ సర్దుకుపోతున్నారు. కానీ పిల్లల భవిష్యత్తు నరకమయం అవుతోందని మీరు గమనించలేకపోతున్నారు. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. 1996లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొంచెం రిలాక్స్ అవ్వండి, ఏదన్నా 4-5 మార్కులు తగ్గితేయండి, పాస్ పర్సంటేజ్ పెంచండి అన్నట్టుగా సెంట్రల్ అప్పుడు కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఎత్తేసిన తర్వాత నుంచినే ఈ వైఫల్యాలు ప్రారంభమైనాయి. ఆ వైఫల్యాలు పరాకాష్ఠకు ఏ స్థితి చేరినాయి అంటే 2004లో రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినాక అసలు అందరినీ పాస్ చేయడం మొదలుపెట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ పిల్లలు చదివే పిల్లలకి అద్భుతమైన వరం, మరి ఉత్తత్తుగా చదువుకున్న పిల్లలకి పాలిట గొప్ప శాపం.
దాని ఫలితమే అందరూ ఇంజనీరింగ్ విద్యకు విలువ లేకుండా చేసి చివరికి 7వ తరగతి స్థాయి విద్యార్థులు పొందేటువంటి ఉద్యోగాలు కూడా పొందని స్థితి తెచ్చుకున్నారు. అంటే అనేక అంశాలు దీంట్లో ప్రభుత్వ వైఫల్యాలు ఉన్నాయి, తల్లిదండ్రుల అజ్ఞానము ఉంది, తల్లిదండ్రుల భేషజాలు దర్పాలు ఉన్నాయి, స్కూళ్ళ బాధ్యతారాహిత్యము ఇమ్మడిపడి ఉంటుంది. నేను అన్నింటినీ అన్ని స్కూళ్ళని ఒకే ఘాటును పెట్టి మాట్లాడటం లేదు. అంటే స్కూళ్ళు ఏమంటే తల్లిదండ్రులు ఒక దెబ్బ కొట్టకూడదు, మార్కులు తక్కువ వచ్చినాయి కాబట్టి మార్కుల కోసం చదువు చెప్పమంటున్నారు. తల్లిదండ్రులు ఏమంటారు, వాళ్ళ భేషజాలని దర్పాలని షో చేసుకోవడానికి అంటే ఇటీవల కొంతమంది తల్లిదండ్రులు గవర్నమెంట్ స్కూల్లో చదివించాలంటే లేబర్ స్కూల్లో ఏం చదువుతామండి అని మాట్లాడుతున్నాడు. కానీ వీడు చదువుకున్న లేబర్ స్కూల్లోనే కులం మతం పని లేకుండా అందరూ డబ్బున్నాడు డబ్బు లేనాడు లేకుండా భేషాలు లేని ఒక చదువుని ఆ రోజు పొందాడు. కానీ ఉన్నత స్థాయి స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్లో పిల్లలు ఎన్ని బూతులు మాట్లాడతారో తెలుసండి. అది గవర్నమెంట్ స్కూల్లో ఆడపిల్ల దొబ్బే లాంటి పదాన్ని ఇంటర్నేషనల్ స్కూల్లో మాట్లాడుతున్నారు ఆడపిల్లలు. 6th, 7th, 8th, 9th intermediate పిల్లలు దొబ్బు దెంగు లాంటి పదాలు మాట్లాడుతున్నారు. ఈ పదాలంటే మాకే సిగ్గుగా ఉంటుంది. కానీ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు అంత హీన స్థితిలో ఉండరు. తల్లిదండ్రులు వాళ్ళని ఎక్కడ కొడతారన్న భయం, ఆ బాధ్యత ఉంటుంది. ఎక్కడో నలుగురినో ముగ్గురినో చూసి మనం అలా మాట్లాడకూడదు. టైంకి ఇంటికి పిల్ల రాకపోతే తోలు తీస్తారు. ఇది ఏదో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లల్ని చిన్న చూపు చూడటం అనేది రైట్ కాదు. చదువు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న టీచర్లు, పాఠాలు చెప్తున్న టీచర్లు కాలి గోటి కూడా పనికిరారు. ఈ ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్న టీచర్లు వాళ్ళు ఇంగ్లీష్లో గడగడ మాట్లాడలేకపోవచ్చు. అద్భుతమైన టాలెంట్, సబ్జెక్ట్ నాలెడ్జ్ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు కళ్ళతో చూస్తే పాఠం చెప్పేయగలరు. వాళ్ళు ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణులై సైకాలజీ, మెథడాలజీ నేర్చుకుని పాఠాలు చెప్పే వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ స్థాయికి, వాళ్ళు తీసుకునే జీతాలకి వీళ్ళ కాలు గోటి కూడా ఈ ప్రైవేట్ స్కూల్ టీచర్లు పనికిరారు. ఇంకా చెప్పాలంటే మధ్యతరగతి, దిగువ తరగతి స్కూల్స్లో అయితే 10-12 వేల రూపాయలు ఇంట్లో పని అమ్మాయి కూడా పనిచేయదు. ఇటీవల ఒక My Home భుజ అపార్ట్మెంట్లో నేను ట్యూషన్ చెప్పడానికి వెళ్తే అక్కడ పనిపిల్ల రోజు గంటన్నర పనిచేస్తుంది, 10,000 జీతం. అలా 4 ఏళ్ళలో పనిచేస్తుంటే 40,000 సంపాదిస్తుంది. ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ సంపాదిస్తుంది ఒక పని పిల్ల. దీనికి పరిష్కారం ఒకటే, కరోనాతో చచ్చిపోయిన చదువుల్ని కనీసం 6 నుంచి 8 నెలల పాటు స్పెషల్ డ్రైవ్, ప్రత్యేకమైన ప్రోగ్రాములతో తయారు చేస్తేనే పిల్లలు వాళ్ళంతటి వాళ్ళే చదువుకుని క్లాసును ఫాలో అవుతూ అద్భుతాలు సృష్టిస్తారన్నది నిజం. వాళ్ళని ఆలోచించుకునే శక్తిని వాళ్ళంటే ప్రతి స్కూలు కూడా ఆ టీచర్స్కి ప్రత్యేకమైన ప్రోగ్రాం నా దగ్గర ఉందండి. అది తెలుగు ఎలా నేర్పాలి, హిందీ ఎలా నేర్పాలి, ఇంగ్లీష్ ఎలా నేర్పాలి. ప్రతి 1వ సంవత్సరం నుంచి 10వ సంవత్సరం దాకా అన్ని సంవత్సరాలు చదవాల్సిన అవసరం లేదు. చదవడం రాయడం వచ్చిన వాడికి మన మెదడులో ఒక ఆలోచన డెవలప్ అయితే దాన్ని సొంతంగా రాయగలిగితే చాలు.
అంటే ఆ విధానాన్ని నేర్పడానికి 3 నుంచి 6 నెలలు టైం సరిపోతుంది. ఆ టీచర్లతో వాళ్ళతోనే ప్రత్యేకంగా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి డల్ క్యాండిడేట్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ లెవెల్లో ఉన్నారు అనేది వాళ్ళ వొకాబులరీ నుంచి మీనింగ్ఫుల్గా తయారు చేసుకుంటే, అన్ని భాషల మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటే ప్రతి వ్యక్తి కూడా ఇంజనీరింగ్ చదివే లెవెల్కి గొడ్డను కాసుకునే 20 సంవత్సరాల పిల్లడు కూడా 6 నెలల్లో ఇంటర్మీడియట్ లెవెల్కి వచ్చేయగలడు. అంటే ఇంటర్మీడియట్లో మొదటి సంవత్సరం ఉన్నవే ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఉంటాయనే ఉద్దేశంతో చెప్తున్నాను. ప్రభుత్వం ఒక బాధ్యతగా తీసుకుని ఒక ప్రత్యేకమైన ప్రోగ్రాములు పెట్టి నాతో మాట్లాడితే నేనేం చేయాలి, ప్రభుత్వ పాఠశాలలో ఏం చేయాలి, ప్రైవేట్ పాఠశాలలో ఎలాంటి మార్పుల కోసం ప్రయత్నించాలి అనే అంశాలని నేను ఒక గంట సేపు ప్రజెంటేషన్ ఇస్తానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఇదేదో ఊరికే ఎలా అనుకున్నా.